అప్పు మంచిదా చెడ్డదా అని అంటే అందులో ద్వంద్వం ఉంటుంది. అని అంటే కొన్నిసార్లు అప్పు మంచిదవుతుంది, కొన్నిసార్లు అప్పు చెడ్డదవుతుంది. అయితే ఎప్పుడు దేని మీద ఆధారపడి ఉంటుంది మీరు తీసుకునే అప్పు మంచిదా లేదా అని అంటే రెండు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి పర్పస్, ఏ పర్పస్ కోసం తీసుకుంటున్నారు అని అంటే దాని సంకల్పం ఏంటి, ఎందుకు తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి. ఉదాహరణకు అప్పు తీసుకొని ఒక సెంటర్లో ఒక ప్లాట్ కొనుక్కొని అక్కడ రెంట్కి వచ్చేలా షెడ్ వేసి ఇస్తున్నారు అని అంటే అది మంచి అప్పు అవుతుంది, ఫ్యూచర్లో దానికి అప్రిషియేషన్ కూడా వస్తుంది. అదే అప్పు తీసుకొని ఒక కోటి రూపాయలు కారు కొంటున్నారు, విలాసంగా తిరగాలనుకుంటున్నారు అని అంటే అది చెడ్డ అప్పు అవుతుంది. ఇవి ఆల్రెడీ అప్పు తీసేసుకున్నారు, అయిపోయింది. ఆ అప్పును తీర్చాలంటే ఏం చేయాలి? ఈ అప్పు తీర్చడానికి మనకు ప్లానెట్స్ ఎలా హెల్ప్ చేస్తాయి, సైంటిఫిక్గా దానికి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాస్తు ఎలా మనకు అప్పు తీర్చడానికి ఉపయోగపడుతుంది, అది ఇవాళ మీకు ఒక చిట్కా చెప్పబోతాను. వీటికి ప్రధానంగా మనం అప్పు అనగానే తీసుకున్నది వడ్డీతో సహా ఇవ్వాలి. అంటే మీరు ఒక లక్ష తీసుకుంటే పదివేలు వడ్డీ అయితే లక్ష పదివేలు కట్టాలి. తీసుకున్నది సరైన పెట్టుబడి పెడితే లక్షకు రెండు లక్షలు వస్తే మీరు ఒక ఎనభై వేలు తొంభై వేలు పెట్టుకొని మిగతాది ఇస్తారు. ఒకవేళ అక్కడ రాకపోతే డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. సో మీరు వచ్చే సంపాదన అంతా వడ్డీలకే వెళ్ళిపోతుంది, అసలు అలాగే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను ఇచ్చబోయే చిట్కా ఏంటంటే ప్లానెట్స్లో ఫస్ట్ ప్లానెట్ అంగారక, కుజుడు, మంగళుడు, అనేక పేర్లు ఉన్నాయి నాకు. కాబట్టి ఈయన ఆధీనంలో ఉంటాయి. కాబట్టి అంగారక అంటే అగ్గిలాగా ఉంటాడు, ఇంకెవరు మార్స్, ఇప్పుడు మనం ఎలాన్ మస్క్ ప్లాన్ చేసే మార్స్ అన్నట్టు. సో ఈ మార్స్ యొక్క లక్షణం ఏంటంటే అప్పు ఇప్పించడము ఈయన చేతిలో ఉంటుంది, అప్పు తీర్చడం కూడా ఆయన చేతిలో ఉంటుంది. చాలా విచిత్రంగా ఉంది కదా, అప్పు ఆయనే ఇప్పిస్తాడు, ఆయనే తీర్పిస్తాడు. బట్ సర్కమ్స్టెన్సెస్ మారుతాయి, పద్ధతులు మారుతాయి. కాబట్టి మనం చాలా వరకు చెప్పుకున్నాం కదా, నిప్పు కరెంటు మంచికి వాడుకోవచ్చు, చెడుకు వాడుకోవచ్చు. అదే అంగారక యొక్క ఎనర్జీని మనం తీసుకున్నట్లయితే ఎక్కడ ఉంటాడు అంగారక అనేది మనకు సౌత్ ఈస్ట్ నుంచి సౌత్ అంటే సెంటర్లో సౌత్ నుంచి సౌత్ ఈస్ట్ వరకు, దక్షిణం నుంచి దక్షిణ ఆగ్నేయానికి మధ్యలో అంగారక నివాసం ఉంటుంది ఇంటిలో వాస్తు, ఈ ప్లేస్ అన్నట్టు. సో ఇక్కడ అంగారకుడిని మంచిగా చేసుకోవడం ద్వారా అప్పును త్వరగా తీర్చుకోవచ్చు. కొన్ని టెక్నిక్స్ చేసుకోవాలి. ఏంటి అని అంటే మీ అప్పు ఎంతుందో ఒక పేజీలో రాసుకోవడం, బుక్లో రాసుకోవడం. అలాగే దాన్ని తీర్చడానికి మనము కుజ హోరను సెలెక్ట్ చేసుకోవడం. మళ్ళీ ఈ హొర ఏంటి, మనకు ఇరవై నాలుగు గంటలు ఏదైతే ఉంటుందో, గంట అంటే ఒక హొర, హవర్, హవర్ను మనం హొర అని చెప్తాం. సో ఇరవై నాలుగు గంటలకు ఇరవై నాలుగు హొరలు. మనకు రవి శుక్ర బుధ చంద్ర శని గురు కుజ సెవెన్ హొర సీక్వెంట్కి వచ్చి మళ్ళీ కంటిన్యూ అవుతుంటాయి. అని అంటే రవి శుక్ర బుధ చంద్ర శని గురు కుజ, కుజ తర్వాత మళ్ళీ రవి వస్తాడు అన్నట్టు. సెవెన్ ప్లానెట్స్కు సెవెన్ హొరాస్ ఇచ్చారు. ఇవి రిపీట్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఈ రిపీట్ అయ్యే దా క్రమంలో కుజ హొరను మనం సెలెక్ట్ చేసుకోవాలి. అందున కూడా మంగళవారం సెలెక్ట్ చేసుకోవాలి. కుజుడి అనుకూలత, ఆయన ఆశీర్వాదం ఉంటేనే మంగళ కార్యక్రమాలు జరుగుతాయి. ఏంటి మంగళ కార్యక్రమాలు? ఒక ఇల్లు ఓపెనింగ్ కొనడం, ఒక భూమి శంకుస్థాపన చేయడం, ఒక వివాహం చేయడం, ఒక పిల్లల బారసాల చేసుకోవడం, అన్ని ఫంక్షన్లే. గమనించండి, ఆయన చేతిలో ఏముందని చెప్పి అప్పు ఇవ్వడము తీర్చడం కాకుండా మంగళ కార్యక్రమాలు, మంగళ వాయిద్యాలు మోయించండి అని అంటారు. అంటే ఏంటిది? సెలబ్రేషన్. ఎవరు సెలబ్రేట్ చేస్తారు? ఎవరి దగ్గర అయితే డబ్బు ఉందో వాళ్ళే సెలబ్రేట్ చేస్తారు, అంతే కదా. జనరల్గా డబ్బు లేని వాళ్ళు సెలబ్రేట్ చేసుకోగలుగుతారా? అప్పులు సెలబ్రేట్ చేసుకోవాలి వాళ్ళు. కాబట్టి చూసారా ఎంత ఎనర్జీ ఉందో, ఆ ఎనర్జీని మనం వాడుకోవాలని అంటే మంగళవారాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పులు ఏమున్నాయో ఒక సైడ్ రాసుకోండి, మంగళవారం కోసం ఎదురు చూడండి. మంగళవారం రాగానే మీకు మూడు టైమింగ్స్ చెప్తాను. మంగళవారంలో కుజహోర అంటారు దీన్ని. ఉదయం ఆరు ఏడుకు వస్తుంది, మధ్యాహ్నం ఒకటి రెండుకు వస్తుంది, సాయంత్రం ఎనిమిది తొమ్మిదికి వస్తుంది. ఇప్పుడు అంతా ఆన్లైన్ కాబట్టి ఈ మూడు హోరలు మీరు వాడుకోవచ్చు. లేదు బ్యాంకుకి వెళ్ళి చేసే పనులు ఉంటే మధ్యాహ్నం వన్ టు టూ మాత్రమే మీకు కరెక్ట్ సెట్ అవుతుంది. ఆ టైంలో ఏం చేయాలి? రోజును సెలెక్ట్ చేసుకోమన్నాను, హోరను సెలెక్ట్ చేసుకోమన్నాను. మరి ఏం చేయాలి అప్పును తీర్చడానికి అని అంటే ఆ హోరలో ప్రతి మంగళవారము కొంత అమౌంట్ మీరు జమ చేయాలి. దేనికి? ఆ లోన్ అకౌంట్కి, లేదా ఒక పర్సన్ నుంచి తెచ్చింటే ఆయనకి ఆ రోజు ఆ హొరలో ఎంటబడి ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? ఎంతో కొంత. లక్ష ఉంది, ఐదు వేలు ఇవ్వండి. చేత కాదు వెయ్యి రూపాయలు ఇవ్వండి, చేత అవుతుంది పదివేలు ఇవ్వండి. ప్రతి మీరు కుజహొరలో మీరు కంపల్సరిగా డబ్బు అకౌంట్ కానీ చేతికి కానీ మీరు లోన్ను కొట్టాలి. చాలామందికి ఈఎంఐ వస్తుంది కదా ఐదో తారీఖు అంతవరకు ఆగుతారు. సో ఇప్పుడు ఒక రోజును సెలెక్ట్ చేసుకోమన్నాను, హొరను సెలెక్ట్ చేసుకోమన్నాను. ఆ హొరలో కొంత అమౌంట్ను మీరు దాన్ని జమ చేయండి. ప్రతి మంగళవారం చేయాలి. నాలుగు మంగళవారాలు వస్తాయి. నా నాలుగు మంగళవారాల్లో కుజహొరను మనం సెలెక్ట్ చేసుకొని అందులో కొంత డబ్బు కట్టాలి. ఈ సూత్రము నేను కొన్ని వందల వీడియోస్లో చెప్పి ఉన్నాను. నా మీటింగ్స్కి వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా చెప్పి ఉన్నారు. కొన్ని లక్షల అప్పు వాళ్ళు ఈ సూత్రం పాటించి చేశారు. ఏం జరుగుతుంది ఆ రోజు కడితే? ఎందుకు జనరల్గా ఇది ఉంటుంది? ఎందుకంటే కుజగ్రహము మారు కోరుకుంటుంది అని అంటే రిపీట్గా చేయడం అనేది ఇష్టం ఆయనకి. సైకిల్ తొక్కుతే గాలి వీలు తిరుగుతుంది కదా, అలా రిపీటెడ్ రిపీటెడ్గా అంటే ఇష్టం. మీరు ఏం చెప్తున్నాను, మంగళవారం డబ్బు వేయండి అన్న, నెక్స్ట్ మంగళవారానికి దాన్ని రిపీట్ చేసేటట్లు చేస్తాడు. మీరు ఏం చేసినా ఫస్ట్ టైం ఒక టెన్ థౌజండ్ కట్టారనుకోండి, నెక్స్ట్ టైం మీకు తెలియకుండానో ఏదో ఒక రూపంలో మీకు అప్పటికే ఆ పదివేలు వస్తాయి, మళ్ళీ కట్టేస్తారు. సో ఆ టైంకు ఆ మంగళ యొక్క ఎనర్జీతో టెన్ థౌజండ్ క్రియేట్ అవుతుంది, మీరు కడుతూ వెళ్తారు. ఎలా అనేది మాత్రం క్వశ్చన్ మీ పద్ధతి కాదు, అదంతా యూనివర్స్ చూసుకుంటుంది. మీరు ఆ టైంలో అది చేయాలి.
ఆ ఎనర్జీని మీరు వాడుకోవాలి. అప్పుడు మంగళ కార్యక్రమానికి రెడీ అవుతారు. అంటే అప్పు లేని జీవితం ఆనందమయ జీవితం. కాబట్టి ఇలా మీరు ఏం చేస్తారు, ఆ హొరలో ఎంతో కొంత అమౌంట్ చేస్తూ ఉండండి. కోటి రూపాయలు ఉంది, లక్ష రూపాయలు కట్టండి. లక్ష రూపాయలు ఉంది, వెయ్యి లేదా రెండు వేలు కట్టండి. పది లక్షలు ఉంది, ఒక ఇరవై వేలు కట్టండి. దాంట్లో ఒక టెన్ పర్సెంట్, ఒక ఫైవ్ పర్సెంట్ ఎంతో కొంత మీకు ఎంత అవుతుందో అంత. ఫస్ట్ కొన్ని వారాల వరకు మీరు సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఆ వస్తున్న టైంకి వస్తూనే ఉంటుంది. ఇలా కొన్ని లక్షల మంది ఈ దీన్ని ఉపయోగించుకొని తీర్చుకున్న వారు ఉన్నారు. మీరు కూడా ఈ పద్ధతితో అప్పు తీర్చుకోవచ్చు. సో వీటితో పాటు కొన్ని మెథడ్స్ కూడా ఉన్నాయంటే అప్పు తీర్చ అప్పు ఉండకుండా ఉంటే చాలా మంచిది. కానీ అప్పును మనం బయటపడాలని అంటే చేయవలసిన ప్రధానంగా నాలుగు మెథడ్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ ఇన్కమ్ ఇంక్రీజ్ చేయాలి, రైట్? అప్పు మీరు తీర్చలేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అప్పు ఎక్కువ ఉంటుంది, మీ ఆదాయం తక్కువ ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవాలి, దానికి ఆల్టర్నేట్ సోర్సెస్ వెతకాలి, ఎక్స్ట్రా టైమింగ్స్. ఇప్పుడు గవర్నమెంట్ టీచర్ అనుకోండి, సాయంత్రం ట్యూషన్లు చెప్పుకోవచ్చు. ఒక ఉదాహరణ చెప్తాను మీకు, అలాంటివి మీ దాంట్లో ఎన్నో చేసుకోవచ్చు. మీ ఇల్లు రోడ్డు మీద ఉంది, చిన్న కిరాణా కొట్టం స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా ఒక డిస్ట్రిబ్యూటర్ తీసుకోవచ్చు, ఒక ఐస్ క్రీమ్ సెంటర్ పెట్టుకోవచ్చు, లేదా ఒక పాల కేంద్రం పెట్టుకోవచ్చు. జనాలకు ఫ్రీక్వెంట్గా ఉపయోగపడేటివి, ప్రతిరోజు ఉపయోగపడేటివి మీరు పెట్టుకున్నట్లయితే ఉంటుంది. లేదా మంచి పేరుంది గ్రూప్స్లో, ఒక చిన్న చీటీ వేసుకోవచ్చు, అది లక్ష రూపాయలు కానివ్వండి, చిన్నగా మొదలు పెట్టండి. ఇలాంటివి మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేలా చేయండి. దానికి సోషల్ మీడియాను వాడుకోండి. చాలామంది భరతనాట్యం నేర్చుకొని ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, అది పిల్లలకు నేర్పించండి. చాలామందికి వీణ వాయించేయడం వచ్చు, పిల్లలకు అసలు వీణ ఎలా పట్టుకోవాలో తెలియదు. ఇప్పుడున్న వాళ్ళకి గిటార్ తెలుసు, అవన్నీ నేర్పించండి. లేదా ముందు నేర్చుకోండి, మీకు రాదు, మీకు ఏమీ రాదు, అప్పుడు మీరు నేర్చుకొని జనాలకు నేర్పించండి. ఇది వండర్ఫుల్ అన్నట్లు. సో ఈ రకంగా ఇన్కమ్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. రెండవది, ఎప్పుడైతే ఆదాయం పెంచుకుంటుంటారో, ఆదాయం వచ్చింది కదా అని చాలామంది ఖర్చులు పెంచుతారు. ఇక్కడ ఖర్చులు తగ్గించాలి. ఆదాయం పెంచుకుంటే ఖర్చులు తగ్గాలి. ఖర్చులు అత్యవసర ఖర్చులు, మినిమం ఖర్చులు కంపల్సరీ. అంటే మూడు పూటలు తినడం అనేది వరకు ఖర్చు, కానీ బయటికి వెళ్ళి తినడం అనేది అత్యవసర అనవసరమైన ఖర్చు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. దీన్నే ఖర్చులు తగ్గించుకోవడం అనకుండా సేవింగ్ చేయడం అని కూడా చెప్పొచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎంత సంపాదిస్తున్నారు అని కాదు, ఎంత సేవ్ చేస్తున్నారు అనేదే మీ దగ్గరికి సంపద రావాలా లేదా అనేది డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు అసెట్స్ అంటే మీకు డబ్బు తిరిగి రావాలని అంటే మీరు ఈ కుజహోరను వాడుకోవాల్సిందే. అప్పును తీర్చుకొని మిగిలించుకోవాలి. ఆ మిగిలిన డబ్బు ఒకదానికొకటి పిల్లలు పుట్టించుకొని పుట్టించుకొని వస్తుంది. మీరు అప్పు వడ్డీ కట్టడం కాదు, మీకు వడ్డీ వచ్చేలా మార్చుకోవాలి. సేవింగ్ ఆ విషయం చేస్తుంది. దీనికి కూడా కుజుడు సహాయం చేస్తాడు. ఆయన ఎనర్జీని మీరు వాడుకోండి. ఇది తర్వాత మూడోది ఏంటంటే ఫినాన్షియల్ డిసిప్లిన్. ఇది చాలా మందికి లేదు, ఇదే పెద్ద ఇది అని అంటే ఆర్థిక క్రమశిక్షణ లేదు.
ఆర్థిక క్రమశిక్షణ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ వైపే డబ్బు వస్తుంది. మీరు బాగా గమనించండి. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఇద్దరు ఏ అండ్ బి ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు. ఏకేమో లక్ష రూపాయల జీతము, బీకేమో రెండు లక్షల రూపాయల జీతము. కానీ ఏకు ఆర్థిక క్రమశిక్షణ ఉంది. వచ్చిన దాంట్లో లక్షల యాభై వేలులో ఖర్చు పెట్టుకుని యాభై వేలు ప్రతి నెల సేవింగ్ చేస్తూ కొంత కొంత పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్తాడు. బి ఏమో వచ్చిన రెండు లక్షలు ఖర్చు చేసుకుంటూ వెళ్తాడు. కరెక్ట్ పది సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఏ యొక్క ఆదాయము కోట్లల్లో ఉంటుంది, బి యొక్క ఆదాయము మైనస్ అని అంటే అప్పుల్లో ఉంటుంది. మరి ఎక్కువ జీతం కదా, ఎక్కువ సంపద సంపాదించాలి కదా. ఎంత సంపాదిస్తున్నావు అన్నది ముఖ్యం కానే కాదు, ఎంత మిగిలించుకుంటున్నావు, ఎంత నువ్వు ఖర్చులు తగ్గించుకుని ముందుకు వెళ్తున్నావు, నీ దగ్గర ఉన్నటువంటి క్రమశిక్షణ ఏంటి, ఫినాన్షియల్ డిసిప్లిన్. ఈరోజు ఈ మ్యూచువల్ ఫండ్లోనో ఈ సేవింగ్లోనో ఇంత పడిపోవాల్సిందంటే పడిపోవాల్సిందే. కాబట్టి పదివేలలో బర్త్డే పార్టీ చేసుకోవచ్చు, లక్ష రూపాయల్లో కూడా బర్త్డే పార్టీ చేసుకోవచ్చు. ఒక్కరోజు ఎవరో సంతోషం కోసం మిగిలిచ్చే బదులు పదివేలతో చేసుకుని తొంభై వేలు పిల్లోడి మీద పెడితే వాడు ఇరవై ఏళ్ళకు వచ్చేసరికి అదే ఇరవై లక్షలు కావచ్చు, అవునా కదా? కాబట్టి ఎప్పటికైనా ఇతరులకు చూపించడానికి వెళ్ళొద్దండి, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. ఇదొకటి. నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే డబుల్ the EMI. చాలా మందికి ఇదొక చెడ్డ అలవాటు ఉంటుంది. డబ్బులు వచ్చినా కూడా ఈఎంఐ ఇరవై ఏళ్ళు ఇచ్చారు కదా, ఒకటే కడదాం, ఎందుకు ఒకటే కదా బ్యాంకు కట్టమనింది అని. బ్యాంకు ఒకటే ఎందుకు కట్టమనింది అంటే మీ కోటి రూపాయలకు కోటి రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. మీరు ఒక ఈఎంఐలో డబుల్ the EMI, ఇది మంచి టెక్నిక్. రెండు సార్లు ఈఎంఐ కట్టారనుకోండి, మీకు ఒక విషయం తెలుసా, రెండోసారి కట్టిన ఈఎంఐ అప్పు కిందకి కాదు అసల్లో కట్ అవుతుంది. మీరు కావాలంటే వెళ్ళి బ్యాంకు కనుక్కోండి. నేషనలైజ్డ్ బ్యాంకులు అన్నిట్లో కూడా మీరు రెండు ఈఎంఐలు కడితే ఒక ఈఎంఐ వడ్డీ అసలు తగ్గిపోతే రెండో ఈఎంఐ అని అంటే ఆ నెలలో కట్టే రెండో ఈఎంఐ ప్రైమ్ అమౌంట్లో మైనస్ అవుతుంది. దీంతో ఇరవై ఏండ్ల అప్పు కాస్త ఏడేళ్ళకే ఎనిమిదేళ్ళకే తీరిపోతుంది, పదేళ్ళకు కూడా కాదు, ఇంకా తక్కువనే. ఎందుకనంటే ప్రైమ్ తగ్గిపోతే వడ్డీ తగ్గిపోతుంది, అసలు తగ్గి అసలు తగ్గిపోతే వడ్డీ తగ్గదా, ఆ రకంగా. కాబట్టి డబుల్ the EMI. చాలామంది ఒక ఈఎంఐ కట్టి మిగతాది ఎంజాయ్ చేస్తారు. మీరు ఇప్పుడు ఎంజాయ్ చేస్తే ఫ్యూచర్లో వడ్డీలు కట్టవలసి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే చిన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఖర్చు తక్కువ. ఇప్పుడు చాలామంది ఉన్నారు నా దగ్గర క్లయింట్. మొన్ననే రీసెంట్గా కాకినాడ నుంచి ఒక క్లయింట్ ఫోన్ చేసింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు, అందరూ ఇప్పుడు ఎదిగిన స్టేజ్కి వచ్చారు. ముగ్గురు కలిపి మినిమంలో మినిమం అంటే నెలకు నలభై నుంచి యాభై వేలు ఖర్చు వస్తుంది. అలా ఖర్చులు పెరుగుతాయి కాబట్టి ఖర్చులు లేనప్పుడే వాటిని మంచి పెట్టుబడిగా పెట్టుకుంటే ఆ టైంకు వాళ్ళకు ఉపయోగపడతాయి. కాబట్టి సేవింగ్ కంపల్సరీ చేసుకోవాలి. నాలుగు విషయాలు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇంక్రీజ్ the income, ఆదాయం పెంచుకోండి. రెండోది డిక్రీజ్ the expenditure లేదా సేవింగ్స్, సేవింగ్ చేసుకోండి. తర్వాత మూడోది వచ్చేసి డిసిప్లిన్ అలవాటు చేసుకోండి, క్రమశిక్షణ స్ట్రిక్ట్గా ఉండాలి, మిలిటరీ రూల్ మాదిరి ఉండాలి. దీనికి ఈరోజు ఇంతకంటే వెళ్ళకూడదు అంటే వెళ్ళకూడదు అంతే. తర్వాత లాస్ట్ది వచ్చేసి డబల్ the EMI, ఈఎంఐని డబల్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్లస్ ఈ కుజహోరలో నేను చెప్పినటువంటి టెక్నిక్స్ వాడుకుంటూ పోతే మీకు ఇరవై సంవత్సరాలు పట్టే అప్పు కేవలం ఏడు సంవత్సరాల్లో మీరు తీర్చగలుగుతారు. నాది గ్యారంటీ అండ్ ఛాలెంజ్ చేసి చెప్తాను నేను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పులున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. వాళ్ళందరూ కూడా అప్పులు వీలైనంత త్వరగా అప్పు నుంచి బయటపడి మీకు thanks చెప్తారు. దాంతో దాంతోపాటు నాకు కూడా thanks చెప్తారు. సో ఇది ఇది అందరూ పాటించండి. అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు, ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ అని చెప్పాను కదా, ఆ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసము కావాల్సిన business ideas కావాల్సిన వాళ్ళు కింద కనపడిన నంబర్లకు కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, గైడెన్స్ తీసుకోవచ్చు. ఈ ఎకనామికల్ అండ్ ఫినాన్షియల్ డిసిప్లిన్ అనేది మీరు ఇప్పటికీ కూడా నేర్చుకోవచ్చు. నేను కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను, బాల చాణక్య అని చెప్పేసి, అంటే పిల్లల కోసం. కాబట్టి ఆ బాల చాణక్య వివరాలు పిల్లలు ఒక ఫిఫ్టీ మెంబర్స్ గ్రూప్ అయినప్పుడు వాళ్ళకు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాము. చిన్నప్పుడే మనం వాళ్ళకు ఆర్థిక క్రమశిక్షణ నేర్పిస్తే పెద్దగా అయ్యాక వాళ్ళు మీకు ఇవ్వ మీకు ఇవ్వడం నేర్చుకుంటారు తప్ప మీ నుంచి తీసుకోరు. కాబట్టి ఈ క్లాస్ డీటెయిల్స్ కావాల్సిన వాళ్ళు కూడా కింద కనపడిన నంబర్లో కాల్ చేసి మీరు జాయిన్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివ.